ఈరోజు విపరీతమైన ఎండలో అంటే మధ్యాహ్నం ఉదయం నుంచి ఇంకా పని పూర్తవలేదు. మొన్నటిదాకా నీట మునిగి చనిపోయి ఇప్పుడిప్పుడే బతుకుతూ ఐసీయూలో ఉన్న మొక్కలు లాంటి మొక్కల్ని బతికించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ గత కొద్ది రోజులుగా విపరీతమైన హార్డ్ వర్క్ చేస్తున్నాం. ఈరోజు చాలా అధికంగా ఉంది ఎండ కూడా. డ్రోన్తో స్ప్రే చేస్తూ ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటున్న మొక్కలు అంటే ఒక విధంగా చెప్పాలంటే ఐసీయూలో పేషెంట్ ఉంటే ఎటువంటి పరిస్థితిలో ఉంటుందో అటువంటి పరిస్థితిలో ఉన్న మొక్కల్ని బతికించుకోవడం కోసం మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మీ రైతు రాజేంద్ర ఉదయం నుంచి ఈరోజు ఆహారం కూడా లేదు. ఈరోజు డ్రోన్ కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంది. తోడు పైన ఎండ కూడా విపరీతంగా ఉంది. ఇందులో ఐసీయూలో ఉన్న పేషెంట్ని బతికించుకోవడానికి పాటుపడిన విధంగా నాటిన మొక్కల్ని కాపాడుకోవడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం గత వారం రోజులుగా. ఇంకొక వారం రోజులు గడిస్తే కానీ ఈ మొక్కల యొక్క పరిస్థితిని ఎంతవరకు చేతికొస్తాయి అనేది చెప్పలేం. ఎంతవరకు పంటనిస్తాయి అనేది కూడా ఎదురు చూడాలి. రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, మీ రైతు రాజేంద్ర, Rythu Butta.